నిన్ని అలా వార్డు సభ్యులకే తీరిక లేనంత పనులు ఉంటున్నాయి. అసొంటిది ఒక నియోజకవర్గ ఎమ్మెల్యేకు ఇంకెన్ని పనులుంటాయి? జనం తిప్పల చూడాలే, సవలతులు ఏందో తేవాలే, సర్కార్ మీటింగ్లకు హాజరు పడాలే, సావు బతుకులకు ఓ కంట కనిపెట్టాలే. గిట్ల రికాం లేనంత బిజీగా ఉండేటి ఓ ఎమ్మెల్యే సారు జర్రసేపు పనులన్నీ ఈడ్చిపెట్టి బతుకమ్మ ఆట ఆడిండు. మరి గా ఎమ్మెల్యే ఎవళ్ళు, ఏందా కథ అనేది ఒక్కసారి చూద్దాం పార్రి. అగ ఎమ్మెల్యే సార్ బతుకమ్మ అన్న ముచ్చట చూపెడతామని అమ్మలక్కలాడుతున్న బతుకమ్మలు చూపిస్తుర్రు. కొంపదీసి ఎమ్మెల్యే సార్ ఏదన్నా పనుండి రాలేదా ఎట్లా అని అనుకుంటుర్రు కదా. మీరు గట్లా అనుకుంటారనే సార్ను మరింత జూమ్ చేసి చూపిస్తున్నాము చూడుర్రి. వారే వా, ఏమో అనుకున్నాం గాని ఎమ్మెల్యే కనకన్న కూడా బతుకమ్మ ఆట బానే ఆడుతుండు. ఇక ఎమ్మెల్యే సారే స్వయంగా జనాల నడుముకొచ్చి ఆడేటొరకు అక్కలు కూడా ఈగింత సంబరాన్ని కూడగట్టుకుని ఆడిర్రు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో ఉన్న ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కాడయ్యింది గీ పండుగ. ఈ కార్యానికి ఎమ్మెల్యే కనకన్న ఇంకా వాళ్ళ ఇంటామె ఇద్దరు హాజరుపడి అక్కలతోను కలిసి ఆడి పాడిర్రు. అది లెక్క, ఆయన అలవాట్లేని పానమాయే. అందుకే నాలుగైదు సూట్లు తిరగంగానే దమ్ముకున్నట్లున్నాడు సారు. ఇక ఎమ్మటే ఆట బంద్ చేసి ఆడుతున్న అక్కలను శాబాష్ అనుకుంటా తారీఫ్ చేసిండు. ఏదేమైనా దినం ఎంతో బిజీ బిజీగుండే ఎమ్మెల్యే సార్ గిట్ల జనంతోని కూడి ఆడి పాడుడు చూస్తుంటే మన పండగల ఇల్వేందో అర్థమైతుంది పొర్రి అని అనుకుంటుర్రు గీ ముచ్చట చూసిన అక్కడి పబ్లిక్.